Rathasarathi Telangana. Nalgonda జిల్లా మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలో రోడ్డుపైనే ప్రమాదకరంగా వాడేసిన నీడిల్స్ పడేశారు. నిత్యం పేషెంట్లు ప్రజలు తిరిగాడే ఈ డాక్టర్స్ కాలనీలో ఈ విధంగా వాడేసిన ఇంజక్షన్ నీడిల్స్ ఇతర మెడికల్ వ్యర్థాలను నడిరోడ్డుపైనే పడేయడం విస్మయానికి గురిచేస్తోంది. నిత్యం పలు రకాల రోగాలతో ఇక్కడికి పేషెంట్లు వస్తూ ఉంటారు. వారికి సంబంధించిన వాడేసిన ఇంజక్షన్ నీడిల్స్ కానీ ఇతర వ్యర్థాలు కానీ ఆరోగ్యవంతులకు తగిలితే ఎంతో ప్రమాదకరంగా ఉంటుంది. ఈ విషయంపై డాక్టర్స్ కాలనీకి చెందినవారు కాని మున్సిపాలిటీ వారు కాని సరైన శ్రద్ధ పెట్టలేకపోవడం వలన నిత్యం ఈ తరహా పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ నీడిల్స్ ని తీసుకెళ్లేందుకు ప్రత్యేక వాహనం ఉన్నప్పటికీ కూడా కావాలని కొందరు నడిరోడ్డుపైనే భారీ ఎత్తున వ్యర్థాలను పడేసి వెళ్లిపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు సత్వరమే స్పందించి ఈ విధంగా ఇంజెక్షన్ నీడిల్స్ వ్యర్థాలను రోడ్డుపైన వేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.